నీళ్లుంటేనే చాలా ఆనందం. అలాంటి వరుణదేవుణ్ణి పత్ని పుత్ర పరివార సమేతంగా వరుణలోకం పక్కన ఉంటుంది. ఆ వరుణలోకం నుంచి తీసుకొస్తున్నారు. వరుణ అస్మిన్ చెప్పండి.
నమో హిరణ్యశృంగాయ నమః పాశుధరాయతే నమః ప్రచరే నిత్యం నమః సల్పితరూపిణే. దేవా వరుణ భక్తారక సకల జలాశ్రయ విద్యాత్పత్ర సత్యబల సమస్సముద్ర ముద్రిత ధరణి భూరిభావిక భువనలోకాంతగా ప్రదీప్త అన్నప్రాశన మనోవిజ్ఞాన సంతాన సమావర్త ప్రవర్తక సచరాచర వ్యవస్థిత నరమృగ పక్ష పక్షి క్రిక కిరీట శరీరానందకర ఉత్తమ ప్రభావ ఉర్వరీ రక్షక చందన కర్పూర లవంగ మార్జాల చందన కర్పూర లవంగ తత్కోల తమాలా చంబినే నానావస్తు ప్రదాయక వజ్రవైఢూర్య గోమేధిక పుష్యరాగ మరకత హరినీల ప్రవాళ పద్మరాగ మౌక్తికల బహువిధ రత్నాభిశోభిత నిరంతర జల ప్రవాహ గంగా నదీ తీర్థ జలేశ్వర సముద్ర జలాశయ రుద్రార్చన ప్రియ భద్రమావరణ రూఢ ముని హేమవర్ణ హేమాంబరధర హేమధ్వజ పతాకాదిశోభిత పాశహస్త మహాబల పశ్చిమ దేశాధిపతే
వరుణ
సవాహన సాయుధ సశక్తి సపరివార ప్రభో.
వరుణరాజన్ శ్రీ జగన్నాథపురవాసినః శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత సర్వేశ్వర స్వామినః తవ ఈశ్వర సేవార్థం చండీశ్వరస్యాజ్ఞయా మురజ వేణు కాహళ కాంస్య పటల ఢంకాది నానావాద్యైః సహ భేరీ సంఘోషణం కరోమి. రాగం
ధవళాభరణో ధవళాంబుధరో ధవళాభరణో ధవళాంబుధరో ధవళాభరణో ధవళాంబుధరో ధవళాకృతిమక్షయ పాశధరో ధవళాభరణో ధవళాంబుధరో ధవళాకృతిమక్షయ పాశధరో ప్రథమ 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 ప్రథిత ప్రభవ ప్రకటిత భాసురభూషణకౌ ప్రథమ ప్రథమ ప్రథిత ప్రభవం ప్రకటిత భాసురభూషణకౌ వికట త్రికట త్రిజట చరణో వికట ధ్వని వికటౌ దారుణ తాళమిదౌ తత్తద్దారుణ తాళమిదౌ దారుణ తాళమిదౌ. వరుణో తరుణో బలవైరిషఠో మకరధ్వజవాహనమం ముఖతో ధవళాభరణం ధవళాముధరం ధవళాకృతిమక్షయపాశధరం ప్రథమ ప్రథమ ప్రథిత ప్రథమం ప్రకటిత భాసురభూషణకం వికట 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 చరణం వికట ధ్వని వికటం తత్తద్దారుణ తాళమిదం తత్తద్దారుణ తాళమిదం తత్తద్దారుణ తాళమిదం. ఇమం మే వరుణస్య దేహమధ్యాస వామవస్య రాజకే వరుణో వందమానస్పరాశాస్తే యజమానః
పద్మాయామి బ్రహ్మణా అహేరమానో వరుణేహ బోధ్వజగో సమానాయ ప్రమోషి.
వరుణో సాంగో సాయుధో సవాహనో సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం.
వరుణరాజన్ అస్మిన్ శ్రీ సర్వేశ్వర స్వామినః ప్రతిష్ఠా మహోత్సవ పర్యంతం స్థిరా భవంతు,
వరదా భవంతు, సుముఖా భవంతు, సుప్రసన్నా భవంతు, స్థిరాసనం కుర్వంతు.
ఇప్పుడు వాయుదేవుడు అండి మనకు.